ఎన్ని వచ్చాయి? ఓకే, ఫోన్పే ఉందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే వీటి కోసం అయితే చాలా దూరం వెళ్ళానండి. దూరం వెళ్ళి తెచ్చాను. ఇవి 12 కిలోమీటర్ల దూరం వెళ్ళాను. నేను తక్కువ దూరం కాదు, 12 కిలోమీటర్ల దూరం వెళ్ళాను. లక్ష్మి, అది అదా అదా గిఫ్ట్ దా.
గిఫ్టా? నా మకానికి గిఫ్ట్ ఏంటి?
పల్లెం తెచ్చి పనులు
చేపలా?
చేపలు కాదు చూడు, ఓపెన్ చేయి. చింపి చించి చించి చించి.
చుక్క పీతలా? ఎంత చిన్నవి
ఇవ్వండి చూడండి, పీతలు, చుక్క పీతలు అండి.
చుక్కలు.
చుక్కలు చూసారా? చుక్క పీతలు, చుక్కలు ఎలాగున్నాయో ఇది చూడండి.
ఎంత పీత ఉందో ఇది.
కలర్ ఎంత కలర్ ఉంది ఇది.
ఇది కాదు,
అబ్బా చాలా పెద్ద పీతది. కాకపోతే ఇది తెగిపోయింది, కాలు ఇరిగిపోయింది.
రెండు ఒకలాంటి రెండు ఒకలు.
కాలు రెండు కాలు. ఏ సముద్ర పీతలు అండి ఇవి.
చుక్క పీతలు అంటే ఇవండి.
కాళ్ళు ఇరిసినాడే, కాళ్ళు లేవు అయితే, పెద్ద కాళ్ళు లేవు వీటికి.
ఇరిగిపోయి ఉంటాయి. ఇచ్చేసాడు పట్టుకున్నప్పుడు. ఇంకో దీనికి ఒకదానికి ఉన్నాయి
ఒకదానికి పెద్ద కాలు ఉంది, ఇంకో కాలు లేదంటే పెద్ద కాలు.
బాబోయ్.
మనం పెట్టిన 2-3 వీడియోలు పెట్టాం కానీ చిన్న పీతలు పెట్టాము. ఇంత పెద్ద కాళ్ళు లేవు, ఇంత పెద్ద నోరు వాళ్ళలేదు. అలాగే కీలుగా క్లీసుకోవాలి. ఒక్క పీత చాలండి కంచడం ఖాళీ చేయడానికి.
వచ్చి
సింపుల్గా వచ్చేస్తుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ.
ఇది పడేయాల.
చిన్న జస్ట్
మా ఆయనగారు యూట్యూబ్ పెట్టిన తర్వాత నేను చేపలు చేయడం పీతలు చేయడం నేర్చుకున్నాను. పీతలంటే ఇదివరకు ఇష్టం ఉండేది కాదు మా వారికి. ఇది కోసుకుంటే ఇలా ముక్కలు కోసుకోవాలి.
మజ్జిగ కోసుకోవాలి. చూడండి కాలు
ఇప్పుడు ఈ కాళ్ళు ఈ కొట్టుకోవాలి.
ఎంత ఉందో నాయన.
లోపల మాత్రం గుంజ మాత్రం చాలా ఎక్కువ ఉంది.
మనకు వేరేగా పీతలు అలా తినడం ఇష్టం లేకపోతే ఇందులో గురుజు ఉంటుందండి. ఈ డొప్ప తీసేసి గురుజు వండుకోవచ్చు. కానీ కొనుక్కోవాలి రేట్. ఇలాంటి పాలు కొనుక్కోవాలి, విడిగా కొనుక్కోవాలి.
పీతలు చేయడం రాని
అంటే నేర్చుకోండి. ఇది గట్టిగా ఉంటుందేమో. లోపల కూడా సుక్క ఉంది, చుక్క పీత. ఇది గుడ్డు.
ముందుగా ఏంటంటే కొద్దిగా కళ్ళు వేసుకొని క్లీనింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి పెద్ద పీతల మీద ఇదే రెండు పీసులు చేసుకుందామండి. రెండు పీసులు చేసుకుంటే లోపల కూడా బాగా కుక్ అవుతుంది అన్నమాట. సింపుల్గా ఇది జస్ట్ ఇలా మళ్ళీ గట్టి కొట్టకండి, మాంసం ముక్కలు గట్టిగా ఉంటుంది.
మాంసం ముక్కలా మెత్తగా ఉంటుంది.
ఇది గట్టి కొట్టుకుంటే ఇలా కత్తెట్టి ఇలా నరికితే సింపుల్ అయిపోద్దండి, లేదంటే నుజ్జు నుజ్జు అయిపోద్ది. జాగ్రత్త చూసుకొని అంతే అండి. సార్ ఇలా రెండు పీసులు వచ్చేస్తాయి అన్నమాట.
పీతలు అయితే చేసుకున్నాండి. ఇవన్నీ తయారు చేసుకున్నాం కదా, కూర వండేసుకుందాం. గరం మసాలా అండి, కొంచెం ఫ్రై చేసుకుందాం.
ఆయిల్ మసాలా.
గరం మసాలాలు వేపేసుకున్నాం కదండి. అదే పెనంలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. రబ్బ కరివేపాకు, ఒక 3 పచ్చిమిర్చి పొడవు కట్ చేసుకోవాలి.
సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు వేగేలోగా మసాలా అయితే రెడీ చేసుకుందండి. మిక్సీ పెట్టుకుందాం. వేయించిన మసాలాలో అల్లం, వెల్లుల్లి ఇవి కొంచెం నలిగాక ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని ఒక 4 ముక్కలు కట్ చేసుకుని ఒక 2 టమాటా ముక్కలు వేసుకుందాం.
ఎగురు.
మనకి పీతలకైతే కర్రీ జ్యూస్ అయితే రాదు, ఉల్లిపాయ ముక్కలతో వేసుకోవాలి. అది పేస్ట్ ఆడుకుంటే అంతా పేస్ట్ ఆడుకుంటే బాగోదండి. అందు గురించి కొద్దిగా పేస్ట్ ఆడుకుందాం మసాలాలతో పాటు. మసాలా పేస్ట్ ఈ విధంగా నలిగిన తర్వాత 4 ఉల్లిపాయ ముక్కలు, 4 టమాటా ముక్కలు వేసుకొని మిక్సీ పెట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పెట్టుకోవాలి. దోరగా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసేసుకొని మగ్గబెట్టేసుకోవాలి. టమాటా కూడా మగ్గిపోయింది కదా, ఇప్పుడు మిక్సీ పెట్టుకున్న పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ మసాలాలో తగినంత పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్ తగ్గ కారం. కొంచెం ఫ్రై అయ్యేలాగా మనం చిన్న పనిచేద్దాం.
ఈరోజు స్పెషల్గా వంకాయ వేస్తావా?
ఈరోజు పీతల్లో అందరూ వంకాయ వేసుకుంటారండి, ఎప్పుడు మేము వేయలేదు. ఈరోజు వంకాయ వేద్దాం.
ఇప్పుడు చికెన్లో వేసాం, ఇప్పుడు వంకాయ పీతలో కూడా వేస్తాను.
చికెన్లో వేయలేదు,
చికెన్లో వేసాం, రుచి బాగుంటుందట,
బెండకాయ వేసాం. చాలామంది పీతలు కొనుక్కున్న వాళ్ళు వంకాయలు కూడా కొనుక్కుంటారు.
టేస్ట్ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ముక్కలకి ఇప్పుడు మసాలా పట్టిద్దాం. ఈ వంకాయ ముక్కలకి మసాలా మంచిగా పట్టించాం కదండి, కొంచెం మగ్గిపోయాయి. ఇప్పుడు పీతలు వేసుకుందాం.
మసాలా మొత్తం పీతలు పట్టించుకున్న తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. టేస్ట్ తగ్గ ఉప్పు, కల్లుప్పు వేసుకుంటున్నాను నేనైతే. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలండి. ఉడికేటప్పుడు వేసుకుంటే మనకి టేస్ట్ అయితే మంచిగా బాగుంటుంది. మూత పెట్టుకుందాం.
పులుసు దగ్గర పడింది, ఎగిరిలా తయారైపోయింది. ఫైనల్గా కొత్తిమీర గడితో కలిపి ఇలా తీయి. వంకాయ కూడా మెత్తగా ఉడికిపోయింది, మంచిగా ఉడికింది మా వంకాయ కూడా. అలా అయితే వంకాయ వేడివేడిగా ఉంది, కాలిపోతుంది, గుమ్మగుమ్మలాడిపోతుంది టేస్ట్ మాత్రం. జాయింట్ ముక్కలా ఉంది. బా భలే ఉంది చూడకుండా.
కానీ పీతలంత ఓపిక ఉండాలి. చూడండి గుంజ ఉంది కదా, ఇందులో ఎక్కువ మనకి మెత్తని సిదర్లా ఉంటుంది. చూసారా మెత్తగా ఉంది,
టేస్ట్ చాలా బాగుంటుంది.
సూపర్ ఉంటుంది అన్నమాట. తింటే తినాలనిపిస్తుంది. ఇది మాసంలా వస్తుందా?
చాలా బాగుంది.